హలో అండి. ఇప్పుడున్న అబ్బాయిలకి అమ్మాయిలకి ఏంటి ప్రాబ్లం అంటే, అమ్మాయిలు పర్వాలేదు. ఏంటి ఎందుకు ఎందుకంటే ఎడ్యుకేషన్ ఉంటుంది, వాళ్ళు తొందరగా Marriage చేసుకుంటలేదు. ఇప్పుడున్న సొసైటీలో అయితే తొందరగా Marriage చేసుకుంటలేదు అమ్మాయిలు అయితే. అదే అబ్బాయిలకైతే Marriage అవ్వాలంటే చాలా నిజంగా పేరెంట్స్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ఎంతమందికి ఆ పెళ్లి సంబంధాలు చెప్తున్నారు, మ్యారేజ్ బ్యూరోలు ఎన్ని ఉంటే అన్నిటికీ కూడా వాళ్ళ ఫొటోస్ ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, నిజంగా ఇంటికి వచ్చేవాళ్ళు కొంతమంది, ఆన్లైన్లో కొంతమంది, వీళ్ళందరితో సఫర్ అవుతున్నారంటే మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని అడుగుతూ ఉంటారనమాట. ఏమండి మీ అబ్బాయికి పెళ్ళి అవ్వలేదా, ఏంటి ఇంకా మీ అబ్బాయి జాబ్ చేయట్లేదా, ఏంటి మీ అబ్బాయికి ఎక్కడ సంబంధాలు చూడట్లేదా, ఇలా కాకుల్లా పొడుచుకుని తినేస్తూ ఉంటారండి బాబు. ఇంట్లో వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఏంటి మన అబ్బాయి ఇంకా అంత మంచోడు అయ్యిండి కూడా ఇంకా Marriage అవ్వలేదు, మనం ఎక్కడ చూసినా సంబంధాలు ఏంటి సెట్ అవ్వట్లేదు, లేదు పేరు బలాలు అంటున్నారు, లేదా లేదు లేదంటే నక్షత్రాలు అంటున్నారు. ఇవన్నీ చూసుకుని ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ ఆస్తి పాస్తులు అంటున్నారు, మళ్ళీ అమ్మాయి జాబ్ ఉందా అంటున్నారు, అబ్బాయికి జాబ్ ఉందా అంటున్నారు, లేదంటే అబ్బాయికి పొలం ఉందా అంటున్నారు. ఇవన్నీ చెప్తున్నారండి. వాళ్ళు ఇవన్నీ చూసుకొని ఎక్కడ మ్యారేజ్ బ్యూరో ఉందంటే పాపం అక్కడికి వెళ్ళిపోయి పేరెంట్స్ నిజంగా ఇవన్నీ సఫర్ అయిపోయి వాళ్ళు ఏం చెప్తున్నారు అవన్నీ, మా అబ్బాయికి ఇది ఉందండి, మా అబ్బాయికి ఆస్తి ఉందండి, మా అబ్బాయికి పొలం ఉందండి, లేదంటే మా అబ్బాయికి Marriage Marriage పలానా సంబంధాలు వచ్చాయండి, ఇవన్నీ చెప్తూ సఫర్ అవుతూ ఉంటారు ఓ పక్కన. కానీ ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదంటే ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా కనిపించినప్పుడు ఏరా మీ అబ్బాయికి పెళ్లి చేయలేదని ఫ్రెండ్స్ ఇంకా అడుగుతూ ఉంటారనమాట. సో ఈ వీళ్ళందరూ చూసి వీళ్ళు అసలు ఆల్రెడీ సఫర్ అవుతూ ఉంటారు, కానీ వీళ్ళు అడిగే మాటలకి ఇంకా బాధ అనిపిస్తుంది అనమాట. పోనీ అలాగని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఏమైనా హెల్ప్ చేస్తారా, పోనీ మా మా అమ్మాయి ఉందిరా, మా రిలేటివ్స్లో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మంచిది, మీ అబ్బాయికి అయితే బాగా సెట్ అవుతుంది అంటే ఇలాగ ఏమన్నా మాట్లాడి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. కానీ అలా అనకుండా ప్రతిదీ ఇంకా వాళ్ళనే ఇంకా అస్తమాను ఇంకా Marriage అవ్వలేదా, లేకపోతే Marriage అయిందంటే మళ్ళీ పిల్లలు పుట్టలేదా, పిల్లలు పుట్టలేదా ఇది అడుగుతూ ఉంటారనమాట. ఇలాగా వాళ్ళకి తెలియదు ఏంటండి వాళ్ళ అబ్బాయికి Marriage చేయాలని, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి పిల్లలు పుట్టాలని వాళ్ళకి కూడా అనిపిస్తుంది కదా, వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు కదా. చేతనైతే హెల్ప్ చేయాలి కానీ వాళ్ళ అలా మాత్రం పీక్కు తింటూ మాటలతోటి అలాగా హింసించకూడదండి, అది మాత్రం కరెక్ట్ కాదు. ఇలా ఇలా చాలామంది పిల్లలు నిజంగా అబ్బాయిలు ఉన్న వాళ్ళు మాత్రం పేరెంట్స్ అయితే ఈ మధ్య కాలంలో నేను చూశాను చాలా సఫర్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే అబ్బాయి బాగుంటాడు, చదువుకున్నాడు, కానీ ఎక్కడో మళ్ళీ జాబ్ చేస్తున్నాడు అంటే అది ఇవ్వరు, మళ్ళీ మళ్ళీ ఎక్కడైనా అదర్ కంట్రీలో జాబ్ అంటే ఇవ్వట్లేదు. ఇలాగా కొంత రకరకాలుగా ఉన్నారండి ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూడాలంటే అబ్బాయిలకి చాలా. ఇంతకుముందు అయితే అమ్మాయిలకి పెళ్లి సంబంధాలు చూడాలంటే చాలా కష్టపడేవారు, అలాంటిది ఇప్పుడు అబ్బాయిలకి పెళ్లి సంబంధాలు చూడాలంటే చాలా కష్టమైపోతుంది అనమాట. మళ్ళీ కట్నం తీసుకో మళ్ళీ కట్నం తీసుకోకుండా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా సరే అలాంటి అబ్బాయిలు కూడా Marriage తొందరగా సెట్ అవ్వట్లేదు. కానీ అబ్బాయిలు కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఎంక్వైరీ చేసుకోండి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుంటుంది ఏదైనా సరే. ఎందుకంటే వాళ్ళతోని ఎక్కువసేపు మీరు పెళ్ళి అవ్వలేదా, పిల్లలు పుట్టలేదా ఇలా అడిగే కంటే వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని నా సజెషన్ అండి. అలా అడిగితే మాత్రం ఎవరేం చేస్తారు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో సఫర్ అవుతూ ఉండుంటారు. అలాగే మీరు ఇంకా మీరు అడుగుతూ ఉంటే ఇంకా వాళ్ళు ఇంకా సఫర్ అవుతారు కదా. ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా సఫర్ చేయకుండా అలాగా వాళ్ళకి హెల్ప్ చేసేలాగా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.